ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు వారికి తెలియకుండానే కొన్ని ఆశీర్వాదములను వారి వేదన దుఃఖకరమైన పరిస్థితుల్లో సిద్ధపరుస్తూ ఉంటాడు. ఆ వేదన దుఃఖకరమైన సమయంలో దేవుడు సిద్ధపరుచుచున్నటువంటి ఆశీర్వాదాలు వారికి తెలియవు. కానీ వాటిని అనుభవించిన తరువాత వారు దేవుని కృపను గ్రహించగలరు. హంగేరికి చెందిన ఒక జానపద కథ మీకు తెలుసు. ఆ కథలో ఒక పేద స్త్రీ వల వేసినప్పుడు ఒక బంగారు చేప ఆ వలలో చిక్కుకుంటది. ఆ చేపను తన చేతిలోనికి తీసుకున్నప్పుడు ఆ చేప ఆమెతో చెప్తది, నీవు నన్ను మరలా నీటిలో వదిలేస్తే నీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాను అని చెప్తుంది. ఆమె ఆ గోల్డ్ ఫిష్ ను నీటిలోనికి వదిలేసి ఐశ్వర్యవంతురాలైనట్లు ఆ కథలో మనం వింటాం. నిజానికి ఇది కథే గాని వాస్తవంగా గోల్డ్ ఫిష్ ఒక పేద కుటుంబాన్ని ఐశ్వర్యవంతురాలుగా చేసిన ఉదంతం పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో బోస్నియాలో జరిగింది. జెజెరో అనే గ్రామంలో స్మాజోమాల్ కోక్ అనే వ్యక్తి నివసించేవాడు. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో అతడు ఆస్ట్రియా నుంచి వస్తూ తన ఇద్దరు కుమారులు ఆడుకోవటానికి రెండు గోల్డ్ ఫిష్లను తీసుకొచ్చాడు. వారు కొద్ది రోజులు వాటితో ఆడుకున్నారు. ఇంతలో బొసానియా సెర్బ్ సైన్యము ఆ ప్రాంతాన్ని ఆక్రమించింది. ఆ ప్రాంతంలోని స్త్రీలు, పిల్లలు పారిపోయారు. పురుషులు ఆ బొసానియా సైనికులతో పోరాడారు. ఆ పోరాటంలో ఈ స్మాజోమాల్ కోక్ అనే వ్యక్తి చనిపోయాడు. అతని భార్య ఆ గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్తూ తన భర్త తీసుకొచ్చిన ఆ రెండు గోల్డ్ ఫిష్ చేపలను అక్కడ సమీపంలోని ఒక చెరువులో వదిలేస్తూ, మాకంటే మీరే అదృష్టవంతులు, మీరు ఈ గ్రామంలో ఉంటున్నారు, మేము ఈ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోతున్నాం అన్నది. వారు ఆ ప్రాంతాన్ని విడిచి ఐదు సంవత్సరాలు అక్కడ అక్కడ తలదాచుకున్నారు. ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చేసరికి ఆ గ్రామం పాడుబడిపోయినట్టుగానే ఉంది. అయితే వారు ఐదు సంవత్సరాల క్రితం వదిలిపెట్టిన ఆ గోల్డ్ ఫిష్ చేపలు గుర్తుకొచ్చాయి. ఆ తల్లి తన ఇద్దరు కుమారులతో కలిసి ఆ చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు చెరువు నిండా గోల్డ్ ఫిష్ చేపలు ఉన్నాయి. వెంటనే వారు చాలా సంతోషంగా రెండు రెండు చెప్పును పట్టుకొని ఒక చిన్న బౌల్లో పెట్టి ఆ ప్రాంతంలో అమ్మడం మొదలు పెట్టారు. ఆ ప్రాంతంలోని వారంతా ప్రతి ఇంటిలో, ప్రతి దుకాణంలో, ప్రతి రెస్టారెంట్లో ఆ గోల్డ్ ఫిష్ గాజు పెట్టెలను పెట్టుకున్నారు.
ఆ గోల్డ్ ఫిషెస్ ను అమ్మటము ద్వారా ఆ కుటుంబము లక్షల రూపాయలను సంపాదించారు. ఒక మంచి ఇల్లు కట్టుకున్నారు, ఎంతో హాయిగా జీవించారు. ప్రియులారా, మన కష్టాల్లో, మన శ్రమల్లో, మన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దేవుడు తన అద్భుతాన్ని చేస్తూ ఉన్నాడు. ఈ కష్టాలు తీరిన తర్వాత దేవుడు సిద్ధపరిచిన వాటిని మనం అనుభవిస్తాం. అక్కడ యుద్ధము జరుగుతున్న సమయములో దేవుడు వారికి మేలులను సిద్ధపరిచాడు. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, సోదరి, నీ జీవితం పోరాటంలో ఉండొచ్చు, నీ కుటుంబములో యుద్ధ వాతావరణం నెలకొని ఉండొచ్చు. అదే సమయంలో దేవుడు నీ కొరకు మేలును సిద్ధపరుస్తున్నాడని నమ్మి నీ భక్తిని, నీ పరిశుద్ధతను కాపాడుకో. కొద్ది సమయము, కొద్ది కాలము తర్వాత ఆ మేలును నువ్వు చూచి ఆనందిస్తావు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీవు మా కొరకు సిద్ధపరచుచున్న ఆశీర్వాదాలను గురించి మాతో మాట్లాడారు. అవి కంటికి కనబడో, చెవికి వినబడో, మా కష్ట సమయాల్లో మీరు వాటిని మా కొరకు సిద్ధపరుస్తూ ఉంటారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నీవు సిద్ధపరిచి ఆ మేలుల ఆశీర్వాదాలను విశ్వసించి వారి పరిశుద్ధతను, భక్తిని కాపాడుకొని నిరీక్షించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.